స్వామియే శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. ఈరోజు కోడూరు శ్రీ ధర్మశాస్త్ర ఆలయ విశిష్టత, ఆలయం వద్ద జరుగు విశేష కార్యక్రమాల గురించి తెలపనున్నాను. గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం కోడూరు మండలంలో మాలధరించిన స్వాములు గ్రామంలోని శివాలయం వద్దే ఉంటూ అక్కడ ప్రత్యేక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని నిత్య పూజాది కార్యక్రమాలు నిర్వహించుకునేవారు. ఈ సందర్భంలో అయ్యప్ప స్వామి వారికి కూడా ఒక దేవాలయాన్ని నిర్మించాలని కొమ్మూరు శ్రీను గురుస్వామి సంకల్పంతో బడే భవన్నారాయణ గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఒక చక్కటి దేవాలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఈ దేవాలయాన్ని శబరిమల అయ్యప్ప స్వామి వారి దేవాలయం వలె తీర్చిదిద్దారు. ఆలయ ముందు భాగంలో పదునెట్టాంబడి, ద్వారపాలకులు కడుప్పు కొడుత్తు స్వాముల దేవాలయాలు, అయ్యప్ప స్వామి ఆలయ వెనుక వినాయక, కుమారస్వామి, మాళికాపురత్తమ్మ దేవాలయాలు నిర్మించారు. ఈ దేవాలయంలో అయ్యప్ప స్వామి వారిని అత్యంత వైభవంగా ఒకటి ఆరు రెండు వేల ఐదున ప్రతిష్ఠించారు. మాలధరించి శబరిమల వెళ్ళలేని స్వాములకు తమ యొక్క ఇరుముడులను చెల్లించుకునే విధంగా ఇక్కడే తగు ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రతిష్ఠ చేపట్టిన దగ్గర నుంచి గత పద్దెనిమిది సంవత్సరాలుగా డిసెంబర్ ఇరవై ఏడున లక్ష నానాభిషేకం, మహాపడిపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. కొందరు భక్తులు కొన్ని కారణాల మూలంగా మాల ధరించలేకపోతున్నారన్న విషయాన్ని గమనించి ఆలయ ప్రాంగణంలో స్వాములు ఉండేందుకు వసతి ఏర్పాటు చేశారు. నలభై ఒక్క రోజుల పాటు నిత్య సద్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన ప్రాంతంలో ఎంతో విశిష్టంగా స్వాముల సౌకర్యార్థం నిర్వహిస్తున్న నిత్య సద్ది కార్యక్రమాన్ని మరుగున పడకుండా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ప్రతి ఒక్క సంవత్సరం నిర్వహించుకునే విధంగా అందరి తోడ్పాటు అందించి ముందుకు తీసుకువెళ్లాలని కోరుచున్నారు. మన ప్రాంతంలో వేంచేసి ఉన్న ఇంతటి చక్కటి దేవాలయ అభివృద్ధికి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నా. స్వామియే శరణమయ్యప్ప.
మాకు తెలియదుగా.